Welcome to G T S news. ఈరోజు మనము తెలంగాణ రెడ్డి జేఏసీ ఉమెన్ అసోసియేషన్స్ ఆ, ఉన్నారు మనతో పాటు నూకల పద్మారెడ్డి గారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఎప్పుడు ఏర్పడింది, అప్పటి నుంచి మీరు కార్యాచరణ ఏ రకంగా ఉంది, ఎలా ముందుకెళ్తున్నారు?
అసోసియేషన్ మనము కరోనా టైంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. women's day అయినా, బతుకమ్మ అయినా, సోషల్ యాక్టివిటీస్ కానీ, రెడ్డిలలో ఉన్న పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం, వైద్యపరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ హెల్ప్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు, ఇలా చాలా కార్యక్రమాలు సామాజికంగా మన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఏవైనా కార్యక్రమాలు, వాళ్ళకి ఎలాంటి లీగల్ ఇష్యూస్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళు బయటకు చెప్పుకోలేని విషయాలు కూడా మాతో చెప్పడం జరుగుతుంది. అలాంటివన్నీ కూడా సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కన్వెన్షన్లో నాగోల్లో జరగబోతుంది. పొద్దున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మొత్తం కూడా ఆద్యంతం చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా చాలా కార్యక్రమాలు, ఫ్యాషన్ షో ఉంటుంది మార్నింగ్ అవర్స్లో. తర్వాత మనకి అవార్డ్స్ ఉంటాయి. ఎందుకంటే చాలా మందికి టాలెంట్ ఉంది, వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
అవును.
అందరూ ఎంతో వాళ్ళలో వాళ్ళ ఉన్న ఫీల్డ్ ఎవరైతే ఎంచుకున్నారో ఆ ఫీల్డ్లో వాళ్ళు ప్రావీణ్యత చూపిస్తారు, కానీ దాన్ని గుర్తించే ఒక ప్లాట్ఫామ్ లేదు. ఆ ప్లాట్ఫామ్ కోసం మనము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఓన్లీ రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ ఉంటుందా, లేకపోతే అంత అందరు మహిళలు ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు?
రెడ్డి మహిళలకు మాత్రమే ఉంటుంది. రెడ్డి మహిళల రెడ్డి ఉమెన్ అసోసియేషన్ రావచ్చు వేరే వాళ్ళు ఇష్టం ఉంటే, బట్ అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టపడరు, లేకపోవచ్చేమో అనుకోండి. కొంతమంది నాకు కాల్ చేస్తారు, అక్క మీరు చేస్తున్నారు, మేము రావచ్చా, మేము క్యాస్ట్ వేరు, ఓకే welcome, వస్తా అన్న వాళ్ళని మేము ఎందుకు వద్దంటాం, Welcome.
అవును అవును.
వాళ్ళకు రెడ్డి అనే పేరు ఉండి మాకు అభ్యంతరం లేదు అనుకుంటే రావచ్చు.
ఓకే, అంటే ఎట్లా జనరల్గా మీరు అవేర్నెస్, చాలా మంది ఇళ్లలో ఉంటారు వన్ ఇయర్ మొత్తం, చాలా మంది ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఈ అసోసియేషన్ ద్వారా మీరు చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి, ఎంతమందిని ఆ, మీ ఫీల్డ్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, ఎంతమంది సాల్వ్ చేశారు వాళ్ళ ప్రాబ్లమ్స్ని, రేపు ఉండబోయే ప్రోగ్రామ్ ఏ రకంగా ఉంటుంది, ఎవరు గెస్ట్లు వస్తారు?
గ్యాదరింగ్ అయితే రోజు రోజుకి రోజు రోజుకి దిన దినదిన అభివృద్ధి చెందుతూనే ఉంది. ఒక చిన్న టెంకను నాటితే ఈరోజు వృక్షమైనట్టుగా అసోసియేషన్ అనే ఒక చిన్న టెంక బేస్మెంట్ వేయడం జరిగింది.
ఉమ్,
దానికి పిల్లర్లను తయారు చేసాము, ఒక్కొక్క ఇటుకతో ఒక ఒక ఇల్లును కట్టాము, ఆ ఇంటికి నామకరణం ఆర్డబ్ల్యూ అని చేసాము.
ఉమ్, ఉమ్,
అలా ఒక పెద్ద ఎత్తున అసోసియేషన్ ముందుకు తీసుకువెళ్ళాము. ఈరోజు ఓన్లీ మహిళలు వెయ్యి మంది, అంటే హస్బెండ్స్ తోడు లేకుండా, వెహికల్ లేకుండా సొంతంగా రావాలంటే అది ఒక టఫ్ అయినా సరే అంతమంది రావడం అనేది ఈరోజు ఒక మంచి విషయము.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
థౌజండ్ మెంబర్స్ దాకా ఈసారి గ్యాదరింగ్ ఉంటుంది. ఎవ్రీ టైం కూడా సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్స్ దట్టు లైవ్లో థౌజండ్ మెంబర్స్ ఉంటారు.
ఉమ్,
ఆన్లైన్లో చూసుకునేసరికి మనకు లైవ్స్ పెట్టడం కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మీకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరేడు వేల మంది కూడా దీన్ని వీక్షించడం జరుగుతుంది కార్యక్రమాన్ని.
సోషల్ మీడియాలో. ఓకే. ఓకే. అంటే ఆ మహిళలకు స్పెషల్గా ఎటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అక్కడికి వచ్చిన వాళ్ళు?
మహిళలను ఎంకరేజ్ చేసే విధంగా ఇప్పుడు ఈసారి కొత్తగా ప్రమోట్ చేస్తున్నది ఏంటంటే Missus Reddy.
Okay.
Missus India, Missus Telangana ఎలా ఉందో మిసెస్ రెడ్డి మాత్రం ఎందుకు ఉండకూడదు?
హ్మ్. హ్మ్. రెడ్డి. అవును.
కాబట్టి మిసెస్ రెడ్డి అనే ఒక కార్యక్రమాన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
దాంతోపాటు మనకి చెప్పాను కదా, ఉత్తీర్ణైన వాళ్ళకు, టాలెంట్ ఉన్న వాళ్ళను బయటకు తీసుకొచ్చి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం కానీ, తర్వాత స్టేజ్ పైన మాట్లాడలేని వాళ్ళను మోటివేట్ చేసి మాట్లాడియడం కానీ, ఇలాంటి తర్వాత పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళను పాలిటిక్స్లోకి మూవ్ చేయడం కానీ, ఏ రకంగా వాళ్ళకి ఏ రకంగా యూజ్ అవుతుందో ఆ రకంగా వాళ్ళను వాళ్ళ సైడ్ తీసుకెళ్ళడం, తద్వారా బిజినెస్లు ఇంతమంది గ్యాదర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్లో అనేది డెవలప్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మోటివేట్ చేసిన. ఓకే. హ్మ్. హ్మ్.
బిజినెస్లో డెవలప్మెంట్ కావచ్చు. తర్వాత మన ఇళ్ళల్లో అందరం ఉమెనే కాబట్టి అందరికీ పెళ్ళి కావాల్సిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన పెళ్లి సంబంధాలు, మ్యాచెస్ సెటిల్ కావడం కానీ ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
అవును. అన్నీ ఆల్ ఓవర్.
కాబట్టి ఆ లవర్ ఉంటాయి కాబట్టి అందరూ ఇష్టపడి ఇష్టంగా కష్టం అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వస్తూ ఉంటారు.
ఓకే. ఆ! ఆ! ఓకే. అంటే ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్‌కి ఎవరైనా వీఐపీస్ వచ్చే అవకాశం ఉందా?
యా, వస్తాము.
హ్మ్.
లోకల్ స్థానిక ఎమ్మెల్యే గారిని పిలుస్తాము, సబితా ఇంద్రారెడ్డి గారు వస్తారు, డికే అరుణ గారిని ఇన్వైట్ చేస్తాము. ఈసారి యాంకర్ రవి కూడా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా పెద్ద ఎత్తున corporators, local corporators వస్తూ ఉంటారు, అందరూ వస్తూ ఉంటారు.
Local corporators. Okay. ఓకే. అంటే ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మీరు వారికి ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? అంటే ఆహ్, రావాలి ఇన్వైట్ ఇన్వైట్ చేయడం కోసం.
ఖచ్చితంగా అండి. ఇది ఏ ఒక్కరో, నేను Padma Reddy and Reddy women association అంటే ఒక పద్మారెడ్డి కాదు, అది ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ.
హ్మ్. వ్యవస్థ.
కాబట్టి నేను ఇచ్చాను ఇన్విటేషన్, నేను ఇవ్వలేదు, లేదంటే గ్రూప్లో ఉండే వాళ్ళు ఎవరో మాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు, వీళ్ళు మాకు తెలుసు అయినా సరే మమ్మల్ని రమ్మని చెప్పలేదు, ఇలా కాదు, ఇది మనది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరైనా రావచ్చు. ఎవరు ఎవరు ప్రతి రెడ్డి మహిళ ఎక్కడున్నా సరే తెలుసుకొని రావాల్సిన కార్యక్రమం ఇది.
ప్రతి రెడ్డి మహిళ. ఓకే.
అలా వస్తే బాగుంటుంది. అందరూ కూడా అలాగే వస్తున్నారు, తెలిసిన వాళ్ళు తెలిసినట్టు గ్యాదరింగ్. ఈసారి వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం రాకపోవచ్చు, ఆ నెక్స్ట్ టైం రాకపోవచ్చు, కొత్త వాళ్ళు యాడ్ అవ్వడం, అలా చాలా వరకు అసోసియేషన్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకువెళ్ళగలిగాడంలో మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాము.
హ్మ్. ఓకే.